విద్యం ధనుః కపర్దినో విశల్యో బాణవాగుం ఉత అనేశన్నస్యేషవ ఆభురస్య నిషంగతిః.
జటాధారి రుద్రుడా, నీ విల్లు సడలించి నీ బాణాలు మాకు గాయాలు చెయ్యకుండా ఉంచి నీ కత్తివంటి ఆయుధాలను మాపై కాకుండా దూరంగా ఉంచుము. మాకు కరుణతో శాంతి ప్రసాదించుము.
యా తే హేతిర్మీఢుష్టమహస్తే బభూవ తే ధనుః తయాస్మాన్ విశ్వతస్త్వమయక్ష్మయా పరిభుజ.
ప్రభూ రుద్ర, నీ చేతిలో ఉన్న ఆ శక్తివంతమైన విల్లుతో మమ్ములను అన్ని వైపుల నుండి రక్షించు. ఎలాంటి వ్యాధులు, అనర్థాలు, అపశకునాలు మాకు దగ్గర కాకుండా కాపాడుము.
నమస్తే అస్త్వాయుధాయానాతతాయ ధృష్ణవే ఉభాభ్యాముత తే నమో బాహుభ్యాం తవ ధన్వనే.
ఓ రుద్రుడా, నీ శక్తివంతమైన ఆయుధాలకు నమస్కారం. నీ రెండు భుజాలకు నమస్కారము. నీ ధనుస్సుకు నమస్కారం.